మల్లె పువ్వు తెలుపు రఘురాం రెడ్డన్న గెలుపు, ఆ మల్లె పువ్వు తెలుపు రఘురాం రెడ్డన్న గెలుపు, అన్నా క్లాస్ అన్నా మాస్.
ఎవరు ఏది అడిగినా ఏ ఏ- ఏ మండలంలో కానీ మున్సిపాలిటీ కానీ అనేక కా- అభివృద్ధి కార్యక్రమాలకి శాంక్షన్ చేయటం ఇవన్నీ కూడా మనం చూ- చూస్తున్నాం. ఆయన మరింత ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరింత చక్కగా ఆరోగ్యవంతంగా చక్కగా పరిపాలించాలని చెప్పి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, ప్రజలందరికీ అందుబాటులో ఉన్నటువంటి ఆయన ఆ రామసహాయం రఘురామరెడ్డి గారు ఆయురారోగ్య ఐశ్వర్యం ఉందని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
రామసహాయం రఘురాం రెడ్డి గారు ఖమ్మం పార్లమెంటు సభ్యులుగా ఎన్నికై సంవత్సర కాలం కావస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులకు, అదే అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయ నాయకులకు, జిల్లా కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజల మన్ననలు పొంది ఖమ్మం పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైనటువంటి రామసహాయం రఘురాం రెడ్డి గారు ఏడాది కాలం నుంచి కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ తలలో నాలుకలాగా ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నాను అంటూ ధైర్యం ఇచ్చినటువంటి రామసహాయం రఘురాం రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ ఆయనకు దేవుడు మరింత ఆరోగ్యాన్ని, మరింత ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని, రానున్న రోజుల్లో మంచి పదవులు అధిరోహించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఈ రోజున కరెక్ట్గా పోయిన సంవత్సరం ఇదే రోజున రాష్ట్రంలో రెండవ అతిపెద్ద మెజార్టీ ఖమ్మం లోక్సభ నియోజకవర్గం నుంచి ఖమ్మం లోక్సభ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తమ తమ యొక్క కష్టాన్ని, తమ యొక్క చెమట చుక్కల్ని త్రిపులార్ గారి గెలుపు కోసం ఎంతగానో వాళ్ళు కష్టపడితే రాష్ట్రంలో రెండో మెజార్టీ స్థానంలో వచ్చింది. ఏడు నియోజకవర్గాల్లో మూడు చోట్ల మంత్రులు ఉన్నారు, మిగతా మూడు నియోజకవర్గాల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. కొత్తగూడెం మాత్రం లేరు. కొత్తగూడెం నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఈ ఉమ్మడి లోక్సభ నియోజకవర్గంలో కొత్తగూడానికి అత్యధిక మేర తీసుకొచ్చారు.
కొత్తగూడెం చూపించారు లోక్సభలో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం అనేది హనుమంతుడి బలం లాంటిది. హనుమంతుడికి బలం ఎంత ఉందనేది ఆయన తెలియదు. మీరు ఏయో ఉడత ఉప్పులు చూసేసి, ఏదో జరిగేది చూసేసి, ఏదో అయిపోయింది, కొంపలన్నీ ఆరిపోయినాయి, ఇంకేముంది, అదైతే ఏమైంది, ఇదైతే ఏమైంది అని చెప్పి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అనవసరపు ఆర్భాటాలు, అనవసరపు మాటలు ఇవన్నీ అక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీ బలం, పొంగులేటి శ్రీనివాసరావు గారి బలం వెయ్యి ఏనుగులు వచ్చినా కానీ ఒక్క పిచ్చుక లాంటి అస్త్రంతో పడిపోతాయి, గుర్తుపెట్టుకోండి మీరు. ఒక పిచ్చుక లాంటి అస్త్రం, బ్రహ్మాస్త్రం అక్కర్లేదు. కాబట్టి మీ కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఈ యొక్క రామసహాయం రఘురామరెడ్డి గారి యొక్క సంవత్సరం పదవీ కాలం పూర్తయిన సందర్భంగా మన ఆటో సోదరులందరికీ వాళ్ళకి డ్రెస్ పంపిణీ చేయమని చెప్పి మన ఎంపీ గారు పంపించారు.
సంవత్సరం.
అవి మనం ఇప్పుడు పంపిణీ కార్యక్రమం పెద్దల చేతి మీద స్టార్ట్ చేద్దాం.
నిజాం కాలేజీలో హార్స్ రైడులో అన్న ఫస్ట్, హైదరాబాద్ బైక్ రైడులో అన్నా టాప్. ఆటల్లో పాటల్లో అన్నకెవరు లేరు పోటీ, ప్రజాసేవలో అన్నకెవరు రారు సాటి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.